హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కామేశ్వరిని. ఈరోజు నేను మీకు కొత్తిమీర పచ్చడి ఎలా అంటే కొలతలు ప్లస్ టైము, నెక్స్ట్ నిల్వ ఇంత అని ఇన్ పర్ఫెక్ట్గా ఇంతవరకు నిల్వ గ్యారంటీగా ఉంటుందని నేను పక్కాగా చెప్తున్నాను. అది మీరు చూడండి. ఈరోజు టైం కూడా ఎంతవరకు ఏది ఉంచాలి, ఎంత చేయాలి అనేది పక్కా కొలతలతో నేను చెప్తాను, టైంతో సహా. ఓకే రైట్, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మీరు కొత్తిమీర చక్కగా ఆకున్నది ఎక్కువగా తీసుకొని మీరు ఎంత కట్టలు తీసుకుంటారో కట్టల కొలత కాకుండా మీరు కొత్తిమీర తెచ్చుకొని కడిగి శుభ్రం చేసుకొని గడ్డి కట్ట లేకుండా శుభ్రం చేసుకొని కట్ చేసి తడి బట్ట మీద పొడి బట్ట మీద టూ అవర్స్ పొడి పొడి పొడిగా చక్కగా ఆరబెట్టండి. తడి లేకుండా పొడి బట్ట మీద ఫ్యాన్ కింద ఉంటే చాలు. టైం అయితే టూ అవర్స్, కనీసం టూ అవర్స్ ఆరాలి. ఆరిన తర్వాత ఓకే, ఆ కట్ చేసి ఆరిన కొత్తిమీరని కొంచెం ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఏదో ఒక కప్పు, నేనైతే ఇవ్వండి ఇది కొంచెం పెద్ద కప్పు కదా, ఒకే కప్పు కింద నేను కొలత తీసుకుంటున్నాను అనమాట. చిన్న చిన్నవి రెండేసి మూడేసి కొలతలు కొత్తిమీర వస్తే మీకు మెజర్మెంట్ తేడా వస్తుందని చెప్పేసి నేను మీకు పెద్ద కప్పు తీసుకొని నేను చెప్తున్నాను. నాకు ఈ కొత్తిమీర కట్ చేసి ఆరబెట్టి శుభ్రమైన కొత్తిమీర ఇది పెద్ద కప్పు కొంచెం, ఇదిగోండి చూసారా, ఇగో ఈ సైజు కప్పు అనమాట. ఈ కప్పుతో నాకు ఒక కప్పు కొత్తిమీర వచ్చింది కట్ చేసి ఆరబెట్టిన ముక్కలు. రైట్, దాన్ని తర్వాత ఒక కప్పు కొత్తిమీరకి శుభ్రం చేసి కట్ చేసి పెట్టిన కొత్తిమీరకి అరకప్పు ఎండుమిరపకాయ ముక్కలు కట్ చేసినవి తీసుకోండి, పాలంగా ఉన్నది కాదు, మెజర్మెంట్ పక్కాగా మరీ మరీ చెప్తున్నా. అరకప్పు ఎండుమిరపకాయ ముక్కలు, పావు కప్పు చింతపండు పిక్కలు తీసి శుభ్రం చేసుకొని పావు కప్పు చింతపండు, అరకప్పు ఎండుమిరపకాయ ముక్కలు, ఒక కప్పు కొత్తిమీర. ఇదండి పక్కా కొలతలు. ఓకే, ఇంకా నెక్స్ట్ ఇందులో కావాల్సినవి ఒక స్పూను, చిన్న టీ స్పూన్ అంటే ఈ మాత్రం టీ స్పూన్, ఒక స్పూను మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు. వీటికి ఇంకా కొలతలు మీరు అస్సలు మార్చవసరం లేదు, మీరు ఏ స్పూన్ తీసుకుంటే ఆ స్పూన్ తోటి అనమాట. పోపులు ఎవరు ఇష్టం ప్రకారం, పచ్చడి క్వాంటిటీ ప్రకారం మీరు తినే పెద్దవాళ్ళు తింటే పోపులు గొంతులు పళ్ళలో అడ్డుపడతాయి కనుక పోపులు అనేది అది మీ ఇష్టం అన్నమాట, మీకు కావాల్సినంత వేసుకుంటారు. అది వెల్లుల్లిపాయ పెద్దదైతే ఒకటి సరిపోతుంది, ఎందుకంటే కొత్తిమీర క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. అదే మనం ఎక్కువ ఒక యాభై రూపాయలు కొత్తిమీర తెచ్చి చేసాం అనుకోండి, రెండో మూడో వెల్లుల్లిపాయలు వేసుకుంటారు. అందుకు ఇది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, లేకపోతే లేదు ఉంటే ఒకటో రెండో వేసుకోవచ్చు. ఇది ఎంత వేసుకున్నా ప్రాబ్లం లేదు, ఎందుకంటే వెల్లుల్లిపాయ పచ్చళ్ళు కూడా పెట్టుకొని తింటున్నారు కనుక అందుకు ఇది ఇంత అనేమి లేదు, ఎక్కువైనా పర్లేదు తక్కువైనా పర్లేదు, వెయ్యకపోయినా పర్వాలేదు. రైట్, ఇదండి కొలతలు అయితే ఇది. ఇప్పుడు దీన్ని చేసే ప్రొసీజర్ చెప్తాను చూడండి.
కళాయి వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఈ ముక్కలు కరెక్ట్గా రెండే రెండు స్పూన్ల ఆయిల్ వేసి టైం అయితే ఫైవ్ మినిట్స్ మీరు చక్కగా ఇంకా వెనక్కి తిరిగి చూడక్కర్లేదు, వేగిందా లేదా మీరు చెక్ చెయ్యక్కర్లేదు. ఫైవ్ మినిట్స్ ఈ ఎండుమిరపకాయ ముక్కలను వేయించుకొని ఒక పొడిగా ఉన్న ప్లేట్లోకి తీసుకోండి. వన్ బై వన్ వేయించాలి, అన్నీ ఒకేసారి వేయకూడదు. దీని టైము ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. మంట మీడియంలో పెట్టుకొని వేయించండి. నెక్స్ట్ అదే కళాయిలో మరొక రెండే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ ముక్క ఈ కొత్తిమీర ముక్కని టెన్ మినిట్స్ కరెక్ట్గా పది నిమిషాలు చక్కగా వేయించేసుకోండి చాలు. పది నిమిషాల తర్వాత మీరు ఇంకా ఆలోచించక్కర్లేదు, చక్కగా స్టవ్ కట్టేయచ్చు. అంతకన్నా ఎక్కువ వేప అవసరం లేదనమాట. పది నిమిషాలు కొత్తిమీర, ఐదు నిమిషాలు ఎండుమిరపకాయ ముక్కలు. నెక్స్ట్ బాగా మరిగించిన నీళ్ళు ఒక చిన్న టీ గ్లాస్కి, పావు చింతపండు కదండి ఇది, పావు చింతపండుకి ఈ మాత్రం మన కొట్టు మీద గాజు గ్లాస్ టీ గ్లాసులు ఉంటాయి కదా, అది అంటే అది చింతపండు ములిగేలాగనమాట. నానబెట్టి వేడి నీళ్ళు మరుగుతున్నవి ఆ చింతపండులో వేసి బాగా నానబెట్టి గుజ్జులాగా చేసుకోవాలి. అదండి ఇది ఇలా ఉండాలి, అస్సలు వాటరు ఎక్కువ అనేది ఉండకూడదు. చూస్తున్నారు కదా, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, పిసికేసిన తర్వాత ఇలా వచ్చింది గుజ్జు. అది టైం అయితే ఇదండి. ఇప్పుడు వన్ బై వన్ అనమాట. మిక్స్ తగినంత ఉప్పు, ఒక స్పూను పసుపు. ఉప్పు అనేది ఎక్కువ తక్కువ మీరు వేసుకునే తినే దీన్ని బట్టి ఉంటుంది, తీసుకునే మెజర్మెంట్ స్పూన్ బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను రెండు స్పూన్లు ఉప్పు అని చెప్పాను అనుకోండి, రెండు స్పూన్లు నాకైతే సరిపోతుంది. నేను తీసుకునే స్పూన్ చిన్నది అవ్వచ్చు, మీరు తీసుకునేది పెద్దది అవ్వచ్చు. అదేంటండి చాలలేదు అనేసి అనకుండా అందుకని చెప్తున్నాను అనమాట. రైట్, ఇప్పుడు వన్ బై వన్ ఎలా చేసుకోవాలంటే ఇది ఇది కూడానండి ఆవాలు మెంతులు కూడా ఫైవ్ మినిట్సే వేయించాలి అంతే. ఫైవ్ మినిట్స్లో సిమ్లో పెట్టి వేయించాలి. అలాగని ఫైవ్ మినిట్స్ అన్నారని మంట హైలో పెట్టేస్తే మాడిపోతాయి. ఏది వేయించినా మంట సిమ్లో ఉండాలి. ఇది ఐదు నిమిషాలు, ఎండుమిరపకాయ ముక్కలు ఐదు నిమిషాలు, ఇది పది నిమిషాలు అదనమాట. వేయించుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వేయించిన ఆవాలు మెంతులను ఏం చేస్తారంటే దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ ఫైన్గా మెత్తగా పౌడర్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ వేయాల్సింది మిక్సీలో ఎండుమిరపకాయ వేయాలి. అది మిక్సీ బాగా పౌడర్ అయిన తర్వాత కొత్తిమీర, ఈ చింతపండు వేయండి. వేసి ఈ ఉప్పు పసుపు వేసేస్తే అవుతుంది. అంతేగాని ముందే కొత్తిమీర వేసేసి ఇది వేస్తే మిరపకాయ అనేది అంత బాగా నలగదన్నమాట. అందుకు చెప్తున్నాను, ఫస్ట్ ఎండుమిరపకాయ కారం బాగా ఆడేసి తర్వాత ఈ కొత్తిమీర ఈ చింతపండు వేయండి. ఈ ఉప్పు పసుపు వేసి బాగా మిక్సీ పెట్టేసిన తర్వాత పోపు పోపు ఇంకా తెలిసిందే కదా. ఇక ఆయిల్ ఆయిల్ ఎంత వేస్తారంటే ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకున్నారో అదే కప్పులోకి పావు కప్పు నూనె సరిపోతుంది. ఎగ్జాక్ట్గా పావు కప్పు నూనె సరిపోతుంది. ఆ పావు కప్పు నూనె ఐదు నిమిషాలు స్టవ్ మీద వేడెక్కిన తర్వాత ఐదే ఐదు నిమిషాల్లో వేడెక్కిపోతుంది సన్న మంట మీద.
మీడియం ఫ్లేమ్ కరెక్ట్గా పావు కప్పు అంటే ఆయిల్ పావు కప్పు తీసుకొని వేగిన తర్వాత అన్నీ పోపులు వన్ బై వన్ అలా వేసేసి లాస్ట్లోనేమో వెల్లుల్లిపాయలు వేసి వేయించండి. నేనేం చేశానంటే ఇంగు నా దగ్గర ముద్ద ఇంగు ఉంది, పౌడర్ నేను వాడను. ఆ ముద్ద ఇంగుని వీటిలోనే వేయించేసాను చక్కగానే, పౌడర్ చేసేయచ్చని, తొందరగా పేస్ట్ అవుతుందని చెప్పేసి పౌడర్ లాగా అవుతుందని వేయించేసాను. అప్పుడు ఈ పోపు పెట్టేసిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు కూడా వేగిపోయిన తర్వాత పోపు కరెక్ట్గా అయితే మీడియం ఫ్లేమ్లో ఎయిట్ మినిట్స్కి మించి టైం పట్టదండి, హయ్యెస్ట్ ఎయిట్ మినిట్స్. ఇంకా మీది బాగా సిమ్లో పెట్టుకుంటే పది నిమిషాల్లో పోపు మీకు రెడీ అయిపోతుంది. అది తీసుకొని చల్లారనిచ్చి, చల్లారనిచ్చిన తర్వాత ఈ పచ్చడిని ఆ పోపులో కలపాలి. వేడి దాని మీద వేయకూడదు, చేదు వచ్చేస్తుంది అనమాట. చల్లారనిచ్చి ఇదంతా శుభ్రం కలిపేసుకొని ఈ మెంతిపిండి, ఈ మిక్సీ చేసింది ఇవి అంతా కలిపి కలిపేసుకొని మీరు ఒక గాజు కంటైనర్లో కానీ జాడీలో కానీ పచ్చళ్ళు ఎప్పుడైనా సరే వీటిలోనే స్టోర్ చేసుకోవాలి. ప్లాస్టిక్ దాంట్లోనూ స్టీల్ దాంట్లోనూ అస్సలు పెట్టకూడదు. ఎటువంటి పచ్చడైనా సరే పెట్టారా మీకు పాడైపోతుంది, హెల్త్కి కూడా మంచిది కాదు, పెట్టకూడదు అనమాట. అంతే. మీరు ఇలా పెడితే బయట పెడితే టూ మంత్స్ గ్యారంటీగా ఉంటుందండి. బయటన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ ఉంటుంది. ఇదండి, ఓకేనా. మరొకసారి ఫైనల్గా చెప్తున్నాను చూడండి. మిరపకాయ ముక్క ఈ కప్పుతోటి కొత్తిమీర ఒక కప్పు తీసుకున్నాను. దీని టైము కరెక్ట్గా పది నిమిషాలు వేయించడానికి పది నిమిషాలు పట్టింది. అరకప్పు ఎండుమిరపకాయ ముక్కలు తీసుకున్నాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఇది వేయించడానికి ఐదు నిమిషాలు. ఆవాలు మెంతులు వేయించడానికి మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల ఐదు నిమిషాలు ఇది ఓకే. అర ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు, దీని కొలత. ఈ చింతపండు ఈ ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుకి పావు చింతపండు, అర వరకు ఎండుమిరపకాయ, ఒక కప్పు కొత్తిమీర. ఇదండి టైము కొలతలో నేను పక్కాగా చెప్పాను. ఎంతవరకు నిల్వ ఉంటుందో హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీగా చెప్పాను అనమాట. ఓకే, ఇక నీ ప్రాసెస్ అంతా మీకు మిక్సీ చేసుకుని ఇవన్నీ నేను ఇంకా చేసి చూపించలేదు, విధానం చెప్పేశాను. ఓకే, మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.